Audio Jungle.
విదురుడు యొక్క బోధనలు, తరచుగా విదురుడు నీతి అని పిలుస్తారు. ఇవి జీవితంలోని వివిధ అంశాలపై మార్గదర్శకత్వం అందించే మహాభారతంలోని కాలాతీత సూత్రాలు. జీవితాన్ని తెలివిగా మరియు ప్రభావవంతంగా నావిగేట్ చేయడానికి యువకుల కోసం రూపొందించబడిన 5 విదురుడు నీతులు, జీవిత పాఠాలు ఇక్కడ ఉన్నాయి. 1. ధర్మం మరియు కర్మ, ధర్మ్ అండ్ కర్మ. మన సమాజం మరియు మన కర్తవ్యాల పట్ల బాధ్యత చూపే ధర్మ మార్గంలో నడవాలి. కష్టపడటం కర్మగా పరిగణించాలి. 2. స్నేహం యొక్క విలువ, వాల్యూ ఆఫ్ ఫ్రెండ్షిప్. జీవితంలో మంచి స్నేహితులు మనకు మార్గదర్శకులవుతారు. ఆచారసహితంగా జీవించేవారితో దూరంగా ఉండాలి. 3. జ్ఞానం యొక్క శక్తి, పవర్ ఆఫ్ నాలెడ్జ్. పుస్తకాలతో మరియు జ్ఞానం సంపాదించడంలో ఆసక్తి ఉంచడం యువతకు విజయానికి మార్గం చూపుతుంది. 4. స్వీయ నియంత్రణ, సెల్ఫ్ కంట్రోల్. ఆలోచనలలో, మాటలలో మరియు చర్యలలో నియంత్రణ కలిగితే విజయాన్ని సాధించవచ్చు. సమయానికి విలువ, వాల్యూ ఆఫ్ టైమ్. సమయాన్ని వృధా చేయకుండా ప్రతి క్షణాన్ని ఉపయోగించి భవిష్యత్కు పునాది వేయండి. మీకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని చూసి లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.